ఈరోజు హైదరాబాదులోని పేరన్ గ్రౌండ్స్లో మాలల సింహగర్జన బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు ఒకటిన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా, అదేవిధంగా మనువాదులు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా మాలలపై కొంతమంది మాదిగ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలకు వ్యతిరేకంగా మాలల యొక్క ఆత్మగౌరవాన్ని చాటే విధంగా ఈ మాలల సింహగర్జన బహిరంగ సభ ఉండబోతా ఉన్నది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కనీసం మాలలు లేరు అనేది ఒక తప్పుడు ప్రచారాన్ని, ఒక గ్లోబల్ ప్రచారాన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు మాలలకు వ్యతిరేకంగా కనీసం మాలలను హక్కును చేర్చుకునే పరిస్థితి ఏ ఒక్క రాజకీయ పార్టీ చేస్తలేదు. ఖచ్చితంగా మాలల యొక్క ఉనికి చాటే విధంగా మాలల యొక్క శక్తి ప్రదర్శన ద్వారానే సాధ్యమవుతుందని లక్ష్యంతోన ఈరోజు పది లక్షల మందితోన భారీ బహిరంగ సభ ఏర్పాటు చే చేయడం జరిగింది. మహబూబ్నగర్ నుంచి కూడా వేలాదిగా తరలి వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాలల యొక్క సత్తని చాటుతాం. ఖచ్చితంగా మాలలకు దక్కాల్సినటువంటి హక్కులను ప్రభుత్వాల ద్వారా మా హక్కులను మేము నెరవేర్చుకోవడానికి, మా డిమాండ్లను మేము నెరవేర్చుకోవడానికి ఈ సభ ద్వారా ప్రభుత్వాన్ని నిలదీయబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ, ఎస్టీ వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు అధికారం ఇచ్చి ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు, రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని సవరించాల్సిన అవసరం ఉన్నది. కానీ రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో జర జరగాల్సిన ప్రక్రియ ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా, ఈరోజు మనువాదుల ద్వారా ఏదైతే ఇది సుప్రీంకోర్టు తీర్పుగా మేము భావిస్తలేం, మోడీ తీర్పుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా జరగాల్సినటువంటి ప్రక్రియను ఈరోజు మోడీది కనుసన్నాల్లో సుప్రీంకోర్టు తీర్పు రావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ అంశాన్ని పక్కకెట్టి వారి అభివృద్ధి కోసం కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా ఉపకులాలు వెనుకబడి ఉంటే వాళ్ళని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వాళ్ళని ముందుకు తీసుకురావడానికి ప్రత్యేకమైన నిధులు కేటాయించి వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. కానీ గత ప్రభుత్వాలు కూడా ఏది చేయలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా ఆ చర్య ఆ చర్యలు తీసుకోకుండా వన్ వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేసి ఈరోజు దళితులను విచ్ఛిన్నం చేసే కుట్రలు చేస్తూ ఉన్నది. ఆ కిమ్ ఆ కమిషన్ని వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ ఉందో ఆ అంశాన్ని కూడా పక్కకు పెట్టి ఏదైతే మీరు ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి దళితులకు ఇచ్చినటువంటి గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో అంబేద్కర్ అభయహస్తం అన్నారు. ఇప్పటి వరకు సంవత్సరం గడుస్తూ ఉన్నది, కనీసం అంబేద్కర్ అభయహస్తాన్ని ఇంతవరకు కూడా ప్రభుత్వం అమలు చేయట్లేదు. ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం బీజేపీ.
పెరగడంలో జరుగుతున్న మాల సింహగర్జనకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి గత కొన్ని వేల మంది పోతున్నాము. ఏదైతే మొన్న ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో దానికి నిరసనగా మాల సత్తా చూపడానికి పది లక్షల మందితో చేస్తున్న ఈ సభను మాలంతా విజయవంతం చేస్తామని, అదేవిధంగా మాల సత్తా ఈ ప్రభుత్వాన్ని తెలియజేసి మాల సింహగర్జన విజయ విజయవంతం చేసి ప్రభుత్వం తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై.
తారీఖు రోజు భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే రాష్ట్రాలకు మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అని సూచన చేసిందో దాన్ని ఆగస్టు ఒకటి తారీఖు నుంచి కూడా మాలలందరం ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఉపసంహరించుకోవాలని చెప్పి, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలలు తక్కువండ్రు అని ఏదైతే భావన ఉందో దాన్ని తొలగిపోవాలని చెప్పి మేము దశలవారీగా ఉద్యమం చేయడం జరుగుతుంది. ఈ ఉద్యమంలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం రాష్ట్ర ఎత్తున మొత్తం ఎంతమంది అయితే మాలలు ఉన్నారో మాలలంతా ఒకటే తాటిపై ఒకటే వేదికపై రావాలని చెప్పి ఈరోజు మాలల సింహగర్జన పిలుపునివ్వడం జరిగింది. ఈ మాలల సింహగర్జనకు ఈరోజు దాదాపు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా నుంచి దాదాపు లక్ష మంది మేము తరలి వెళ్తూ ఉన్నాము. ఈ సభ నుంచి అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాలలపై ఉన్న అపోహ తొలగిపోతుందని, ఇకనైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఈ యొక్క వర్గీకరణను ఉపసంహరించుకోవాలని చెప్పి మేము మాలల వ్యతిరేక పోరాట సమితి తరఫున, వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తాం.